Hi viewers, welcome to Saral kitchen. ఈరోజు ఎండిన చిన్న చేపల కూర గురించి చెప్తాను. నీచు తినాలనుకుంటే ఇలా కూడా వండుకోవచ్చు. ఒక గిన్నె పొయ్యి మీద పెట్టాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. చేపలు కాబట్టి ఇంకా కొంచెం నీసు ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. వేసుకుంటే చక్కగా టేస్ట్ ఉంటుంది. కూరగాయలల్లో కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కూరగాయల మీదనే ఆధారపడకుండా అప్పుడప్పుడు నీచు కూడా తినాలి కదా. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువగా వస్తాయి చిన్న చేపలు. కూర బాగానే ఉంటుంది, ట్రై చేయండి. నూనె వేడెక్కింది, కొంచెం జీలకర్ర వేసాను. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. నాన్ వెజ్ వండేటప్పుడు తప్పకుండా కొంచెం కారాన్ని, ఆయిల్ని ఎక్కువ వాడితే కూరలు టేస్ట్ ఉంటాయి. ఇలా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి చక్కగా. కొంచెం టైం తీసుకున్నా నిదానంగా వండుకోవాలి. ఎండు చేపలు యాభై రూపాయలే తీసుకున్నాను, అంటే యాభై గ్రాములు వస్తాయి. వాటిని చక్కగా ఫ్రై చేయాలి. ఫస్ట్ ఒక గిన్నెలో వేసి వేడి చేసి దోరగా అయిన తర్వాత తీయాలి. తీసేసి వాటిని వాటర్ వేసి శుభ్రంగా కడిగి ఇప్పుడు నూనెలో ఫ్రై చేస్తున్నాను, చూస్తున్నారు కదా. చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. మీరు రుచికి సరిపడే అంత వేసుకోండి. నేనైతే స్పూన్నర వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను. ఆయిల్లో పసుపు వేస్తే ఆ కలరే వేరు, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు ఒకేలాంటి వంటలు కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసుకోండి. నేను అలాగే ట్రై చేస్తాను, బోరు కొట్టకుండా ఉంటుంది. నూనెలో మంచిగా ఫ్రై అయ్యాక అర కేజీ టమాటాను ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటే నీచు అనేది రాకుండా ఉంటుంది అన్నమాట, కొంచెం తగ్గిపోతుంది. తక్కువ టమాటాలు వేసుకుంటే కొంచెం ఎండిన చేపలు కదా, కొంచెం నీసు నీసు అనిపిస్తుంది, అట్లా అనిపించదు అనమాట. అందుకనే నూనెలోనే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు వేస్తున్నాను.
ఇలా చక్కగా కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం పెద్ద మంట మీద వేడి ఎక్కిన తర్వాత చిన్న మంట మీదనే కూరను ఉడికించుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఆకులు ఎక్కువ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది కదా. నేనైతే ఇలా ఫాలో అవుతాను. మీకు నచ్చితే ఎక్కువ కొత్తిమీర వాడుకోండి. చక్కగా కలుపుకోవాలి ఈ విధంగా. టమాటా ఉడికేటట్టుగా చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ముందే వేస్తే, అల్లం ముందు వేస్తే కూర తొందరగా మాడడానికి ఉంటుంది. ఉడికేటప్పుడు వేస్తే మంచిగా కలిసిపోతుంది అన్నమాట. ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. చక్కగా కలుపుకోవాలి ఈ విధంగా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ రూపకంగా తెలుపుదురు. కానీ కొంచెం మెంతి పొడి వేస్తున్నాను. పులుపు కూరలలో కొంచెం మెంతి పొడి వేస్తే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసినా కూడా కొంచెం కారం వేసుకుంటే ఆ టేస్టే వేరుంటుంది. అందుకే కొంచెం కారం కూడా వేసాను. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. నేను చేసే ప్రతి వంటకము చాలా ఈజీగా ఎవరైనా వండుకోవచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే వంట చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా చిన్న మంట మీద చక్కగా కొంచెం టైం తీసుకున్నా కానీ చక్కగా ఉడికించుకోవాలి కూర, చాలా బాగుంటుంది. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.